ఓం శ్రీ పరమాత్మనే నమః. 26వ సర్గము అరణ్యకాండము. దూషణుడు తన సైనికులు శ్రీరాముని చేతిలో హతులగుచుండుట గమనించెను. పిమ్మట ఆ పరాక్రమశాలి యుద్ధరంగమును వెన్నుచూపనట్టి 5000 మంది రాక్షస యోధులను యుద్ధము చేయుటకై ఆదేశించెను. వారు మిగుల వేగము గలవారు, భయంకరులు, శత్రువులకు లొంగనివారు. ఆ రాక్షసులు శూలములతో, అడ్డకత్తులతో, ఖడ్గములతో రాముని మీదకి విజృంభించి ఇంకనూ వారు అన్ని వైపుల నుండి ఆయనపై ఎడతెరిపి లేకుండా శిలలను వర్షింపసాగిరి. రాళ్ళు విసిరేశారంట ఆయన శ్రీరాముడి పైకి. మహావృక్షములను విసిరివేయుచుండిరి. పెద్ద పెద్ద చెట్లను కూడా విసిరివేస్తూ ఉన్నారంట. శరములను పరంపరగా ప్రయోగించుచుండిరి. బాణములను ప్రయోగిస్తూ ఉన్నారంట. సంకుల సమరమైన కుశలుడైన శ్రీరాముడు ప్రాణాంతకములైన ఆ శిలల వర్షములను, ఎడపు లేకుండా వచ్చపడుచున్న వృక్షములను తన తీవ్ర బాణములచే వమ్ముగావించుచుండెను. ఎంతటి వర్షమునకైనను చలింపని వృషభము వలె శ్రీరాముడు రాక్షసుల శరవర్షమును నిగ్రహించుచు ఏ మాత్రము తొనకక వారిని వధించుటకై క్రుద్ధుడై చెలరేగను. అట్లు క్రోధమును వహించిన ఆ వీరుడు సింహం వలె పరాక్రమించుచు అగ్ని వలె తేజస్సులను విరజిమ్ముచు ఖరుని సేనాపతి అయిన దూషణుని పైనను సైన్యము మీదను అంతటను శర పరంపరను ప్రయోగించెను. అంతట శత్రువులను భంగపరిచెడివాడును ఖరుని సేనానాయకుడును అయిన దూషణుడు మిక్కిలి క్రుద్ధుడై పిడుగుల వంటి శరములను ఆ రాఘవునిపై వేశెను. సమర వీరుడైన శ్రీరాముడు మిగుల ఆగ్రహించిన వాడై దూషణి యొక్క మహాధనస్సును తన ఖడ్గముతో ముక్కలు గావించెను. మరియు 4 బాణములతో వాని రథాశ్వములను నాలుగింటిని హతమునర్చెను. శ్రీరాముడు ఆ విధముగా తన పదునైన బాణములచే ఆ రథాశ్వములను కూల్చివేసిన పిమ్మట ఒక అర్ధ చంద్రాకార బాణముతో రథసారథి శిరస్సును ఖండించెను. అనంతరము 3 బాణములచే దూషణుని వక్షస్థలముపై దెబ్బతీసెను. ఆ దూషణుని ధనస్సు భంగము కాగా, రథము శిథిలము కాగా, అశ్వములు హతమైపోగా, సారథి నేలకూలగా అతడు ఎంతయో విజృంభించి పర్వత శిఖరము వంటి ఒక ఇనుప గదియను చేతబట్టెను. ఆ పరిగయు చూచెడి వారికి గుగుర్పాటు కలిగించినదై ఉండెను. అది బంగారు రేకులతో చుట్టబడినది. దేవతల సైన్యమును కూడా మర్దించినది. అన్ని వైపుల వాడి అయిన ఇనుప ముండ్లతో ఒప్పుచున్నది. శత్రువుల వసతో తడిసినది. వజ్రము వలె కఠినమైనది, శత్రువుల పురద్వారములను ఛేదించున్నది, మహాసర్పం వలె శత్రువులకు భయమును కొల్పునది. అట్టి ఇనుప కట్ట గుదియను తీసుకొని మిగుల క్రూరుడైన ఆ దూషణుడు రణరంగమున రాముని మీదకి ఉరికెను. ఆ విధముగా తన మీదకి దూసుకొని వచ్చుచున్న దూషణి యొక్క శౌర్య పరాక్రమ సూచకములైన ఆ భరణము గల రెండు భుజములను శ్రీరాముడు రెండు బాణములచే ఖండించెను. ఆ దూషణుని రెండు భుజాలను ఖండించేశాడంట శ్రీరాముడు. అంతటా దూషణుని రెండు హస్తములు తెగిపోగా అపరిమిత ప్రమాణములోనున్న ఇనుప కట్ల గుదియ రణరంగమున ఇంద్రుని ధ్వజము వలె అతని చేతి నుండి పడిపోయెను. అతను ఏదైతే ఒక పెద్ద పర్వతము వంటి ఒక ఇనుప గది ఒకటి పట్టుకుని ఉన్నాడంట, అది అతని చేతిలోండి జారి పడిందంట. రెండు భుజములను ముక్కలు ముక్కలు కాగా ధీరుడైన ఆ దూషణుడు దంతములు విరిగిన మదపు టేనుగు వలె నేల కొరిగెను. ఒక ఏనుగు దంతాలు విరిగిపోయిన తర్వాత ఎలా అయితే నేల మీదకు ఒరిగిపోతుందో ఆ విధంగా దూషణుడు నేలపై పడిపోయాడంట. ఆ విధముగా రఘువీరుని చేతిలో నిహతుడై నేలపాలైన దూషణను చూచి సమస్త ప్రాణికోటియు బాగు బాగు అనుచు శ్రీరామునకు జేజేలు పలికెను. శ్రీరాముడు దూషణుని హతమార్చినందులకు మిగుల బలశాలురైన మహాకపాలుడు, స్థూలాక్షుడు, ప్రమాది అను ముగ్గురు సేనానాయకులు ఎంతయో క్రుద్ధులై తమకును చావు దగ్గర పడుటతో ఆ రఘువీరుని మీదకి ఒక్కుమ్మడిగా విజృంభించిరి. మహాకపాలుడు ఒక మహాశూలమును, స్థూలాక్షుడు అను రాక్షసుడు అడ్డకత్తిని, ప్రమాది అను వాడు గండ్రగొడ్డలిని చేపట్టి ఉండిరి. అట్లు మీదకి వచ్చిపడుచున్న రాక్షస యోధులను చూసి శ్రీరాముడు ఇంటికి వచ్చిన అతిథిని వలె వారిని మొనదేలియున్న వాడి అయిన తన బాణములచే సత్కరించెను. ఆ ముగ్గురు రాక్షసులకు కూడా తన వాడి అయిన బాణములతో కొట్టాడంట. ఆ రఘువరుడు తీవ్రమైన శరములచే మహాకపాలుని శిరస్సును ఛేదించెను. పెక్కు బాణములచే ప్రమాదిని నుగ్గు నుగ్గు గావించెను. స్థూలాక్షుని యొక్క ముఖమున తీక్షణములైన బాణములను నాటెను. అంతటా రాక్షస యోధుడు ఒక మహావృక్షము వలె నేల కొరిగెను. పిమ్మట శ్రీరాముడు కోపావేశముతో క్షణమాత్రమున 5000 శరములను ప్రయోగించి దూషణుని అనుయాయులైన 5000 మంది యోధులను మృత్యుముఖమున చేర్చెను. దూషణుడి యొక్క 5000 మంది రాక్షసుల్ని ఒకే ఒక్క బాణముతో, 5000 శరములతో ఒకేసారి ప్రయోగించి చంపివేశను. దూషణుడును అతని అనుచరులందరూ శ్రీరాముని చేతిలో హతులైనట్లు ఎరిగి ఖరుడు క్రుద్ధుడై మహాబలశాలురగు తన సేనాపతులను ఇట్లు ఆదేశించెను. మన దూషణుడు మహాసేనతో కూడి మానవ మాతృడైన రామునితో యుద్ధమునర్చి తన అనుయాయులందరితో సమరరంగమున చనిపోయెను. కనుక ఓ రాక్షస యోధులారా, మీరందరూ వివిధములగు ఆకారములు గల శస్త్రములతో అతన్ని చంపివేయుడు అని ఖరుడు పలికెను. అంతటా సేనగామి పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కారవిరాక్షకుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాసనుడు అను మహావీరులైన 12 మంది సేనానాయకులు తమ సైనికులతో కూడి రాముని మీదకి విజృంభించి ఆయనపై బాణ పరంపరను ప్రయోగించిరి. అప్పుడు పరాక్రమశాలి అయిన రఘువీరుడు వజ్రమణులతో బంగారములతో నిర్మితములై అగ్నితుల్యములైన బాణములచే ఆ మహాసైన్యముపై దెబ్బతీసెను. బంగారు పిడుగులు గలవి వాడి అయినవి యగు ఆ శరములు అగ్నిజ్వాలలను చిమ్ముచు వజ్రాయుధములు మహావృక్షములను వలె ఆ రాక్షసులను అందరినీ నిర్మూలించెను. పిదప శ్రీరాముడు 100 మంది రాక్షసులు ఎదురైనప్పుడు కర్ణికాకారము గల 100 శరముల తోడను, తనను 1000 మంది ఎదుర్కొనినప్పుడు 1000 బాణముల తోడను వారిని కథన రంగమున బలించెను. ఆ బాణముల దెబ్బకు వారి కరములను ఆభరణములను చిన్న భిన్నములయ్యెను. ధనస్సులు తుత్తునీలయ్యెను. ఆ నిశాచరులందరూ నెత్తురోడుచు నేలకూలిరి. రక్తసిక్తములైన రాక్షసుల కేశములు రణరంగమునందంతటను చెల్లాచెదురుగా పడియుండెను. అప్పుడు ఆ యుద్ధభూమి దర్భలతో వ్యాప్తమైన మహావేదిక వలె ఒప్పారుచుండెను. కనురెప్పపాటులో వేల కొలిది రాక్షసుల హతులు కాగా ఆ వనప్రదేశమంతయును మాంసఖండములతో రక్తపు బురదతో నిండి మిగుల భీతి గొలుపుచూ నరకతుల్యమై ఒప్పెను. ఎట్టి వాహనము లేని శ్రీరాముడు ఒక్కడే భయంకర కృత్యములను వనర్చునట్టి 14,000 మంది రాక్షస యోధులను అవలీలగా మట్టుపెట్టెను. సమరభూమి యందు అడుగిడిన యోధులలో శత్రు సంహారకుడైన శ్రీరాముడు, మహారథుడైన ఖరుడు, త్రిశర రాక్షసుడు మాత్రమే మిగిలియుండిరి. మిక్కిలి బలశాలురు, సామాన్యులకు లొంగని వారు, భయంకరాకారులు అయిన మిగిలిన రాక్షస వీరులెల్లరును లక్ష్మణాగ్రజుడైన శ్రీరాముని చేతిలో హతులైరి. ముగ్గురే ఉన్నారంటే ఇంకా ఆ రణరంగమందు. అందులో ఒకడు ఖరుడు, రెండవ వాడు త్రిశర రాక్షసుడు, ఇక మూడవ వాడు శ్రీరాముడు మాత్రమే. ఖరుడు చూచుచుండగానే మహాబలవంతులైన రాక్షస సైనికులందరూ మిగుల పరాక్రమశాలి అయిన శ్రీరాముని ధాటికి నేల కొరిగిరి. అప్పుడతడు ఒక మహారథమునెక్కి వజ్రపాణి అయిన ఇంద్రుని వలె ఒప్పుచు శ్రీరామునితో యుద్ధమునకు తలపడెను.
శ్రీరాముడు వలె శ్రీరాముడితో యుద్ధానికి ఖరుడు తలపడడానికి బయలుదేరాడంట. తర్వాతది 27వ సర్గము రేపు మనము విందాము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే షడ్వింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 26వ సర్గము సమాప్తము. 27వ సర్గం రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.